నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ వంశీ కృష్ణ ఘనాపాటి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు. గురుగారు, మన సనాతన ధర్మ ప్రకారం కానీ మన వేదాల్లో కానీ చెప్పిన విధంగా ప్రతి అంటే ఒక తిథిని బట్టి కానీ ఒక రోజుని బట్టి కానీ ఆ రోజు విశిష్టత ఏంటి అని కొన్ని నిర్ణయించబడ్డాయి. అలా తీసుకుంటే ekadasi ekadasi చాలా విశిష్టమైనదని చెప్పి ఆ రోజు చేసే ఉపవాసం కానీ ప్రతిదీ కూడా చాలా మంచిది అని చెప్పి దైవ కార్యాలు చేయడం వల్ల చాలా మంచి ఫలితం ఉంటుందని చెప్పి చెప్తూ ఉంటారు. ఇప్పుడు మనకు రాబోయే ekadasi వైకుంఠ ఏకాదశి, ఆ రోజున ఎటువంటి విధానాలు ఆచరించాలంటారు?
వైకుంఠ ఏకాదశికి ప్రధానమైన కర్తవ్యం అందరూ చెప్పేది ఉత్తర ద్వార దర్శనం అంటారు.
ఉత్తరం. అవునండి.
ఉత్తర ద్వార దర్శనం అని పిలుస్తారు. ఉత్తరం అంటే అందరూ నార్త్ అనుకుంటారు. తూర్పు వైపు తిరిగితే ఎడమవైపు ఉండేది ఉత్తరం అని చెబుతూ ఉంటాం కదా. దర్శనం అంటే ద్వారం అంటే డోర్ కదా, ద్వారబంధం.
అవునండి.
దర్శనం అంటే చూడడం. మామూలుగా ఉత్తర ద్వారం చూస్తే సరిపోతుంది అని మనకి అనిపించేటటువంటి సామాన్యమైనటువంటి అర్థం కదా.
అంతే. అవును.
అంటే ఉత్తరం వైపు ద్వారం ఉంటుందని అర్థమా? ద్వారాన్ని చూడాలా? ఏం చేయాలి?
ఏం చేయాలండి?
ద్వారాన్ని చూడాలా? ద్వారంలో ఉన్నవాడిని చూడాలా? ద్వారం లోపల నుంచి చూడాలా?
ద్వారంలో ఉన్న
ఎలా చేయాలి
ద్వారంలో నుంచి చూడాలి.
కదా. కాబట్టి ద్వారం ఎటు ఉండాలి? ఉత్తరం వైపు ఉండాలి.
ఉత్తరం వైపు ఉండాలి.
ఎప్పుడైనా తిరుపతిలో ఏం జరుగుతుందో మీకు కనుక్కున్నారా మీరు? తిరుపతిలో ఉత్తర ద్వారం అనేది ఆగ్నేయానికి ఉంది, ఉత్తరం వైపు లేదు. మరి ఉత్తర ద్వారం ఎలా కుదురుతుంది?
ఓకే.
కాబట్టి మీ ఉత్తరం అనేటటువంటిది మీరు అనుకున్నటువంటి దిశకు సంబంధించిన ఉత్తరం కాదు.
మరేంటండి?
మీరు భారతదేశం యొక్క ఒక చిత్రపటం చూడండి, మ్యాప్స్ చూడండి. ఆ పటంలో కన్యాకుమారి కింద ఉంటుంది, కాశ్మీర్ పైన ఉంటుంది కదా. కాబట్టి పైన ఉండేది ఉత్తరం కదా.
ఓకే. తూర్పు పడమర, ఉత్తరం దక్షిణం.
కాబట్టి ఉత్తర అది కాబట్టి ఉత్తరం అంటే పైన.
ఓకే. ఓకే.
కాబట్టి నీ యొక్క చూపు పైన ఉండాలి అని తాత్పర్యం. దేనికంటే పైన అంటే దానిపైన వైకుంఠ ద్వారం అని మరో పేరుంది. కుంఠ అంటే కుంటు పడడం, ఇబ్బంది పడటం. వికుంఠ అంటే ఆ ఇబ్బందులు లేకుండా ఉండడం.
ఆహా!
ఇబ్బందులు లేకుండా ఉండేటటువంటిదే వికుంఠ లోకం. ఆ వికుంఠ లోకంలో ఉండేటటువంటి వాడే నారాయణుడు. ఆయన పేరు వైకుంఠుడు అనమాట.
విగత కుంఠ యస్మాత్ సహ వికుంఠ, ఎటువంటి ఇబ్బందులు లేనటువంటి లోకం అన్నమాట.
హ్మ్.
మీరు ఫ్లైట్లో వెళ్ళినప్పుడు మనకి కెప్టెన్ ప్రకటిస్తాడు, ముప్పై ఎనిమిది వేల అడుగుల ఎత్తులో మనం ఎగురుతున్నాము అని.
హ్మ్.
అదే హెలికాప్టర్స్ ఉన్నాయనుకోండి, పదివేల అడుగులు ఐదు వేల అడుగులు ఉంటూ ఉంటుంది. మీకు విమానాలు హెలికాప్టర్స్ రెండింటినీ ప్రవేశ పోలిస్తే మీకు హెలికాప్టర్స్లో ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే మేఘాలతో ఘర్షణ ఎక్కువ ఉంటుంది.
ఆ!
అలాగే పక్షులు ఎగురుతున్నాయనుకోండి, గద్దలకు చాలా తక్కువ ప్రమాదాలు ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే అన్నిటికంటే పై లెవెల్లో ఉంటాయి అవి. మిగిలిన పక్షులు కింద లెవెల్లో ఉంటాయి, వాటికే ప్రాణాపాయాలు ఎక్కువ వస్తూ ఉంటాయి, గద్దల వల్ల ఎక్కువ రాదనమాట.
కింద లెవెల్‌లో ఉంటాయి. హ్మ్. ఆ!
కాబట్టి మీరు పై స్థాయికి వెళ్ళిన కొద్దీ మీకు ఇబ్బందులు తక్కువగా ఉంటాయి.
ఓకే. హ్మ్.
కాబట్టి మనకంటే పై స్థాయిని మరీ ఎక్కువ చూశారనుకోండి, ఆ వైకుంఠుడి యొక్క లోకం ఎక్కడైతే ఇబ్బందులు చికాకులు ఉండదో అటువంటి లోకం వైపు నువ్వు చూడాలి అని చెప్పడానికి తాత్పర్యం ఉత్తర ద్వారము అంటే.
హ్మ్. ఓహ్! ఆహాహా!
ఆ స్వామి ఎక్కడో పైనున్నాడు, విశ్వవ్యాపకుడుగా ఉన్నాడు.
హ్మ్.
భూఃపాదౌ యస్యనాభిర్విగదసురనిల చంద్రసూర్యౌ చ నేత్రే కర్ణావాశా శిరోద్యౌ ముఖమపి దహనః యస్య వాస్తేజమబ్ధి అంతస్థం యస్య విశ్వం సుర నర ఖగ గోభోగి గంధర్వదైత్యైః చిత్రం రం రమ్యతేతం త్రిభువనవపుషం విష్ణుమీశం నమామి.
హ్మ్. హ్మ్.
అంటే ప్రపంచమంతాలో మనకి ఎన్నైతే సెలెస్టియల్ బాడీస్, ఖగోళంలో వ్యాపించినటువంటి, ఈ ఆకాశంలో వ్యాపించినటువంటి గోళాలు కానీ జ్యోతిష్పుంజాలు కానీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఎవరి యొక్క స్వరూపమో ఆయనే విష్ణువు అని పిలుస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన మొత్తం ప్రపంచమంతా ఉన్నా కూడా మనకి కింద చూసే అవకాశం లేదు కాబట్టి ఇక్కడి నుంచి పైన చూసినట్టయితే ఆకాశం గెలాక్సీ అంతా కూడా విష్ణువు యొక్క రూపంగా ఉంటుందన్నమాట.
హ్మ్.
కాబట్టి ఎప్పుడైనా సరే ఇటువంటి కష్టాలని ఇటువంటి ఇబ్బందులని అధిగమించి నేను ఆ దేవతా మండలానికి నేను చేరుకోగలిగిన స్థితిలో, అంటే ఈ శరీరంతో చేరుకుంటామని అర్థం కాదు, నా యొక్క సూక్ష్మరూపంతో అయినా అక్కడికి చేరుకోవాలని ప్రతి మనిషి సంకల్పం చేసుకోవడానికి ఇది ఉత్తమమైనటువంటి అవకాశం.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఉత్తర ద్వార దర్శనము అంటే స్వామి పైన ఉన్నారు, ఆ ఆయనని చూడడానికి ఇది అవకాశం కాబట్టి ఆ భగవంతుడి యొక్క రూపాన్ని దర్శనం చేసుకోవడానికి మీరందరూ పైకి ఆలోచించండి అని చెప్పేది ఉత్తర ద్వార దర్శనం.
ఓకే. ఓకే. ఆలోచనలు ఉన్నతంగా ఉండాలని.
తర్వాత ఇప్పటి నుంచి మీకు రాబోయేటటువంటి ఆరు నెలల పాటు ఉదయం ఉత్తరాయణం ప్రారంభమవుతుంది కాబట్టి అన్ని యజ్ఞాలు కూడా ఉత్తరాయణంలో చేస్తారు.
హుహు.
యజ్ఞం అంటే యజ్ఞో వై విష్ణు. యజ్ఞం యొక్క చిట్ట చివరి భాగంలో విష్ణుక్రమణం అని పిలుస్తారు.
ఆ!
విష్ణుక్రమణం అంటే నేను విష్ణు రూపంతో నేను అడుగులు వేస్తున్నానని చెప్పడం అన్నమాట.
కాబట్టి ఇవన్నీ కూడా కలిసి ఉన్నటువంటి ఒక తత్వం అన్నమాట. అందువల్ల ఉత్తర ద్వారం అంటే ఇప్పటి నుంచి మనం యజ్ఞకర్మలు ప్రారంభం చేస్తున్నాము. ఎటువంటి కష్టాలు లేనటువంటి ఉత్తమమైనటువంటి లోకానికి నేను చేరుకోవాలి, అందుకోసం ప్రయత్నం చేయాలి అని చెప్పడమే ఉత్తర ద్వారం. దానికి సాంకే సంకేతార్థంగా మనం విష్ణు దేవాలయానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి స్వామిని, ఆ సర్వవ్యాపకుడైన విష్ణువుని అంతా చూడలేకపోతున్నా కాబట్టి నేను కనీసం ఈ రూపంలో అయినా సరే ఆయన చూస్తున్నానని చేస్తూ నా జీవితం పైకి ఎదగాలి, మరింత నేను నా యొక్క జీవిత సార్థక్యాన్ని నేను పొందాలి అనుకోవడమే ఉత్తర ద్వార దర్శనం యొక్క లక్షణం అనమాట.
ఓకే ఓకే. ఈ రూపంలో. గురుగారు, ఆ రోజు ఉపవాసానికి కూడా చాలా ప్రాధాన్యత ఉంటుందంటారు కదా, నిజంగా ఉపవాసం అనేది ఉండాలంటారు?
ఉపవాసం అనేది నెలకప్పుడు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని పిలుస్తున్నాం ఈ రోజుల్లో మనం. అప్పుడప్పుడు కూడా ఉపవాసం చేసినట్లయితే డీటాక్సిఫై అంటే శరీరంలో ఉండే ఆ మాలిన్య ప త్యాజ్య పదార్థాలన్నింటినీ కూడా వదులుచుకోవడానికి ఒక అవకాశం అన్నమాట.
ఓకే.
కాబట్టి ఆ ఉపవాసం ప్రతి నెలా చేయడం అనేది, ప్రతి పదిహేను రోజులకి చేయడం అనేటటువంటిది ఒక సంప్రదాయం. మీరు శైవులు అనుకోండి, శివభక్తులు అనుకోండి, ప్రతి సోమవారం ఉపవాసం చేస్తారు.
ఓకే.
చాలామంది ఉత్తర దేశంలో సోమవారం సోమవారం ఉపవాసం చేస్తారు. అలాగే విష్ణు భక్తులందరూ కూడా ekadasi నాడు చేస్తారు. అలా ఒక్కొక్కరు అమ్మవారి భక్తులందరూ కూడా నవరాత్రులతో ఉపవాసం చేస్తూ ఉంటారు. కాబట్టి ఏదో నిమిత్తంగా శరీరంలో కొంతకాలం మనం ఇంతవరకు చాలా పోగు చేసుకుంటాం కదా, ఆ కొవ్వు పదార్థాలన్నింటినీ కూడా ఎప్పుడో ఒకప్పుడు కాస్త విడుదల చేయాలి అంటే ఉపవాసం ఒక మంచి మార్గం అనమాట. కాబట్టి అలా చేయమని చెప్తూ ఉంటారు.
ఓకే.
అది భగవంతుడి పేరుతో చేసామనుకోండి, చీటింగ్, మోసం చేయడానికి అవకాశం తక్కువ ఉంటుంది. కాబట్టి భగవంతుడు అమ్మో దేవుడికి మాట ఇచ్చాం అనేటటువంటి ఒక గురి కుదరడం కోసం మనం ఇలా చేస్తూ ఉంటాం.
అవును. ఓకే. సంతోషం గురుగారు, చాలా మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
శుభం.